మాట్లాడు.
ఒక గత 2 రోజుల క్రితం నా మీద వచ్చిన కథనాలకు వాటికి అవి పూర్తిగా విరుద్ధమైనవి. అవి ఏ విధంగా వచ్చాయో, ఎందుకు వచ్చాయో నాకు సంబంధం లేనటువంటిది. 22 లక్షలు గోల్మాల్ అనేది నిజం కాదు. అవి కాంట్రాక్ట్ వర్క్, చాలా వర్కులు ఉంటాయి. నాకు సంబంధం లేని వర్క్ ఉంటే జస్ట్ అవి చూసి అప్రూవ్ చేసే విధానమే మన చేతిలో ఉంటుంది. ఇదంతా ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో మరి నాకైతే సంబంధం లేదు. అన్ని పిల్లలకు సంబంధించి అన్ని యాక్టివిటీసు అన్ని విధాల మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి విద్య అన్ని అందిస్తున్నాము. దీని విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదు. పిల్లల విషయంలో ఎంత కష్టపడడానికైనా నేను సిద్ధము. వారి ఈ భగవంతుడు ఈ జన్మనిచ్చింది ఈ సేవ చేయడానికే అని నేను ఫీల్ అవుతున్నాను. నాకు ఇది నా తల్లిదండ్రులు చేసుకున్న గత జన్మల పుణ్యఫలంగానే నాకు ఈ అవకాశం వచ్చిందని భావిస్తున్నాను. పిల్లల గురించి నేను ఎంత కష్టపడడానికైనా, స్కూల్ అభివృద్ధికి మరింత కష్టపడడానికి నా శాయశక్తుల నేను ప్రయత్నిస్తానని నేను మీడియా ముఖంగా తెలియజేస్తాను.